Keerthy Suresh official గా తన పెళ్లిని అనౌన్స్ చేసింది. వచ్చే నెల గోవాలో తన పెళ్లి జరుగుతున్నట్లు మీడియాకు తెలియజేసింది. తన హై స్కూల్ క్లాస్మేట్ అయిన ఆంటోనీ తట్టల్ని వివాహం చేసుకోబోతున్న విషయం విదితమే. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన కీర్తి ఈ విషయాన్ని మీడియాతో పంచుకుంది.
నెక్స్ట్ బేబీ జాన్ అని నా హిందీ ప్రాజెక్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మంత్ నా పెళ్ళి ఉంది, దానికోసం వచ్చాను.
ఎక్కడ మేడం పెళ్ళి ఎక్కడ?
గోవాలో జరుగుతుంది. Thank you, thank you.
ఇక ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫేస్ కనిపించకుండా ఒక ఫోటో పెట్టి అందరికీ చిన్న సర్ప్రైజ్ కూడా ఇచ్చింది. అయితే పెళ్లి వార్త వచ్చినప్పటి నుండి కీర్తి సురేష్ మతం మారుతుందన్న వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. తనకు కాబోయే భర్త క్రిస్టియన్ కావడం, పెళ్లి గోవాలో జరగనుండడం వంటివి ఈ రూమర్స్ కి ఇంకా బలాన్ని చేకూరుస్తున్నాయి. గోవాలోని ఒక ప్రత్యేక చర్చిలో పెళ్లి జరగనున్నట్లు సమాచారం. keerthy suresh wedding gown కోసం కూడా ఇప్పటికే ప్రఖ్యాత డిజైనర్లు రంగంలోకి దిగినట్లు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ గా మారాయి. పెళ్లి క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం జరుగుతుందన్న వార్త బయటకు వచ్చినప్పటి నుండి కీర్తి సురేష్ మతం మారుతుందంటూ పుకార్లు తెగ వైరల్ అవుతున్నాయి. కాబోయే భర్త ఆంటోనీ క్రిస్టియన్ అయినప్పటికీ కీర్తి హిందూ. చిన్నప్పటి నుండి హిందూ సంప్రదాయాల ప్రకారమే పెరిగింది. ప్రముఖ ప్రొడ్యూసర్ సురేష్, నటి మేనకల కూతురు కీర్తి. అయితే ప్రస్తుత కాలంలో వేరు వేరు పెళ్లిళ్లు చేసుకోవడం మనము చూస్తూనే ఉన్నాం. ఇలా జరిగినప్పటికీ కపుల్స్ లో వేరే వారు మతం మార్చుకోవడం వంటివి జరిగిన దాఖలాలు చాలా అరుదు. అంతేకాకుండా రెండు సాంప్రదాయాల ప్రకారం పెళ్లిళ్లు చేసుకున్న సెలబ్రిటీలు కూడా ఉన్నారు. సమంత, నాగ చైతన్య ఈ కోవలోకే వస్తారు. కేవలం క్రిస్టియన్ అబ్బాయిని వివాహం ఆడుతోందనే ఒకే ఒక్క కారణంతో మతం మారబోతుందంటూ సోషల్ మీడియాలో తెగ రచ్చ జరుగుతుంది. ఇప్పటికే అఖిల్ విషయంలో వేరే మతం అమ్మాయిని వివాహం చేసుకుంటున్నాడని తెగ ట్రోలింగ్ జరుగుతుంది. మతాలు వేరైనా కలిసి ఉన్న ఉంటున్న జంటలు అనేకం. షారుఖ్ ఖాన్ నుండి తమిళ్ హీరో విజయ్ వరకు, కరీనా కపూర్ నుండి అసిన్ వరకు వేరే మతాల వారిని పెళ్లి చేసుకుని ఆనందంగా జీవితాలను గడుపుతున్నారు. పెళ్లి జరుగుతుందంటే సంతోషంగా ఆశీర్వదించాల్సింది పోయి ఇలా మతాలు, కులాలు అంటూ సోషల్ మీడియాలో ఈ రచ్చ ఏమిటని పలువురు పెదవి విరుస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.